Hello everyone, welcome to Adireti Ruchulu. ఇవాళ నేను చూపించబోయే సింపుల్ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా టమాటా రసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఇలా టమాటా రసం చేసుకొని చూడండి. 5-10 నిమిషాల్లోనే ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్ వేసుకొని చింతపండుని 2 సార్లు క్లీన్ చేసుకుందాము. ఒకవేళ టైం ఉంటే 15 నిమిషాల పాటు నానపెట్టుకోండి. అలా టైం లేదనుకుంటే హాట్ వాటర్ వేసుకొని 5 నిమిషాల పాటు చింతపండుని నానపెట్టుకుందాము. తర్వాత ఇక్కడ నేను 5 మీడియం సైజు టమాటాలు తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి ఈ టమాటా ముక్కల్ని వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఈ టమాటా ముక్కల్ని మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత మనం ముందుగా నానపెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకొని వేసుకోవాలి. తర్వాత రసం క్వాంటిటీకి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకుందాం. కానీ నేనైతే 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి పోపును రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి జీరా, ఆవాలు, అలాగే కొంచెం రాతిపూత ఫ్లేవర్ కోసం, అలాగే 5-6 కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, సన్నగా పొడువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒకటి, 2 ఎండుమిర్చి వేసుకొని పోపుని ఫ్రై చేసుకుందాం. ఇలా పోపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా రసంని ఇందులోకి వేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రసం క్వాంటిటీకి సరిపడినంత కల్లుప్పు వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు రసంని మసలనివ్వాలి. ఇలా రసము కొంచెం మసులుతూ ఉన్నప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ రసం పొడి వేస్తున్నాను. ఇది ఇంట్లో చేసిందే. నేను ఇక్కడ పసుపు యాడ్ చేయలేదండి, మీరు కావాలంటే వేసుకోండి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు రసంని మసలనిద్దాము. ఇలా 5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడు చివరగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా టమాటా రసం రెడీ అయిపోయిందండి. టైం లేనప్పుడు ఇలా క్విక్గా తయారు చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.